हेलो तो हम लोग यार का मेल में ना जरा खैरियत रेड बोगारा आंद्र रांडी மட்டி மட்டி கொஞ்சம் தூரம் வரதா ஆடியோ வர இ செண்டர் ஓகே ப்ரோ பிள்ளையதோட நான் இந்த பத்த தேயகுறேன் மைக் போன் டிஸ்டர்பாகுது இல்ல வெட் ஓகே நான் தூத்தான் வர இல்ல டியோ భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజాహితం కోరుకునే రాష్ట్రం పచ్చగా ఉండాలి పర్యావరణాన్ని కాపాడుకోవాలి మా ఎంఆర్ఓ గారు చెప్పినట్టు వృక్షో రక్షిత రక్షిత అనే ఒక వినాదాన్ని సంకల్పంగా తీసుకొని అన్ని ప్రాంతాల్లో లక్షల మొక్కలు నాటే కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చూద్దాం మరి ఈరోజు అంతర్గామ మండలంలో అన్ని ఎంఆర్ఓ ఎంపీడీఓ మరి డిస్టిక్కి సంబంధించిన రెవెన్యూ ఆఫీసర్లు అందరితో కలిసి స్థానిక ప్రజాప్రతినిధులు మాజీ ప్రధాని ప్రతినిధులు అధికారులు విద్యార్థులు రైతులు ఉపాధి హామీ సంబంధించినటువంటి కార్మికులు అందరూ కలిసి ఈరోజు సమిష్టిగా మీడియా మిత్రులతో పాటు పోలీస్ అధికారులతో పాటు ఇవాళ ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా ఏర్పాటు చేసి మొక్కలు నాటే కార్యక్రమం పెట్టాం నేను మీ ద్వారా ఈ ప్రాంతంలో నివాసం ఉండే ప్రతి ఒక్కరిని కూడా కోరుతా మీ ఇళ్లలో మొక్కలు నాటండి మీ ఇంటి ముందు రోడ్లో అడ్డం రాకుండా పెద్ద పెద్ద మొక్కలు నాటండి పారిశుభ్రాన్ని చెత్త చెదర లేకుండా చేసుకోండి ఈ ప్రాంతంలో ఉన్న కాలుష్య రహిత ప్రాంతంగా మన ముఖ్యంగా రామగుండం ప్రాంతాన్ని చేయాలని చెప్పి మీ ద్వారా చెప్పని కోరుతా ఉన్నా ఒక రాష్ట్రమే కాదు పెద్ద పెద్ద జిల్లాలే కాదు ప్రత్యేకంగా నా నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎందుకంటే మన ప్రాంతంలో ఓపెన్ కాస్ట్ మాదిరిగా ఎన్టీపీసీ ఆరక్సీల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి చాలామంది మనము ఇలా కాలుష్యంతో ఇబ్బంది పడుతూ ఉంటారు ఆ కాలుష్య నివారణ ఇలా ఎలాంటి యంత్రం లేదు ఎలాంటి మంత్రం లేదు మందు లేదు దానికి నివారణ కేవలం పర్యావరణాన్ని కాపాడుకోవడం వృక్షాలను పెంచడం పచ్చదనాన్ని పెంచడం మన ఆరోగ్యంతో పాటు ఇతరుల ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలి వివిధ ప్రాంతంలో పర్యావరణాన్ని పెంచాలంటే ఇలా ఖచ్చితంగా మొక్కలు నాటాల్సిన అవసరం ఉందనే విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించి మరి దీంట్లో అందరూ కూడా పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన అధికారులకు శుభాకాంక్షలు